ద్రోహి ఇచ్చిన సమాచారంతో డిసెంబర్ ఒకటవ తేదీన ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పాక గ్రామం పంచాయతీలో అడవుల్లో పోల్కమ్మ వాగు వద్ద తెలంగాణ గ్రేహౌండ్ పోలీసులు ఏడుగురు విప్లవకారులకు విషమిచ్చి అతి కిరాతకంగా చంపారు. నవంబర్ ముప్పై తేదీ సాయంత్రం ఏడు ఏడుగురితో ఉన్న దళం చల్పాక గ్రామ పంచాయతీలో ఉన్న వలస ఆదివాసీ గ్రామాన్ని నమ్మిన వ్యక్తికి తినడానికి భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పారు. ముందుగానే పోలీసులకు అప్రూవర్గా మారిన ఇన్ఫార్మర్ ద్వారా భోజనంలో విషం ఇచ్చి స్పృహ కోల్పోయేలాగా చేశారు అని, స్పృహ కోల్పోయిన కామ్రేడ్స్ను పట్టుకుని చిత్రహింసలు పెట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకు అతి సమీపం నుంచి కాల్చి చంపారు అని, మోసపూరిత పథకంలో చిక్కి అమూల్యమైన comrades Kurusam Mangu at the rate of Papanna Bhadru Telangana రాష్ట్ర కమిటీ సభ్యుడు, Egolapu Mallaiah at the rate of Madhu Koti J M W P division committee సభ్యుడు, Manchaki Andal at the rate of Karunakar Yellandu Narsampet area committee సభ్యుడు, Machuki Bhume at the rate of Jamuna area committee సభ్యురాలు, Punem Chotu at the rate of Kishore regional company two మొదటి ప్లటూన్ పార్టీ సభ్యుడు, Kattam Kamal regional company two లోని రెండవ ప్లటూన్ సభ్యుడు, జైసింగ్ ఏటూరు నాగారం మహదేవ్పూర్ ఏరియా దళం సభ్యులు ప్రాణాలర్పించారని, ప్రజల కోసం ప్రాణాలర్పించిన అమరులకు పేరు పేరున తెలంగాణ రాష్ట్ర కమిటీ విప్లవ జోహార్లు అర్పిస్తున్నది అని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం జరిపిన పాశవిక హత్యాకాండను తీవ్రంగా ఖండిస్తూ డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తున్నది. యావత్ పీడిత ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, విద్యాలయాలు తదితర వ్యాపార సంస్థలు బంద్ను పాటించాలి పాటించి జయప్రదం చేయాలని కోరుతున్నది. ఈ ఘటనకు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్తి బాధ్యత వహించాలి. ఘటనపై న్యాయ విచారణ జరిపి బాధ్యులైన పోలీసులపై చట్టపరమైన చర్య తీసుకోవాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేట్లకు అత్యంత విశ్వాసంగా కొమ్ము కాస్తుంది. వారి లాభాల కోసమే దోపిడీ విధానాలను అమలు చేస్తున్నది. అందులో భాగంగానే ప్రజా వ్యతిరేక విధానాలకు అడ్డంకిగా మారిన ప్రజా ఉద్యమాలను అణచివేయడానికి ప్రజా పోరాటాలకు నాయకత్వం వహిస్తున్న మావోయిస్టు పార్టీని, పార్టీ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తున్నది. దామెరతోగు, రఘునాథపాలెం, పోల్కమ్మ వాగు వంటి వరుస ఎన్కౌంటర్ల పేరుతో హత్యలకు పాల్పడుతున్నది. కాంగ్రెస్ పార్టీ కొనసాగుతున్న ఈ పాశవిక దాడులను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు తీవ్రంగా ఖండించాలని కోరుతున్నాము అంటూ లేఖ రాశారు. ఈ లేఖ జగన్ అధికార ప్రతినిధి పేరున రిలీజ్ అయింది. మొత్తానికి ఈ లేఖ ఉద్దేశం తొమ్మిదవ తారీఖున యావత్ తెలంగాణ బంద్ నిర్వహించాలని వారు పేర్కొన్నారు.